హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఉప్పిడి పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికి పెద్దగా హైరాణ పడాల్సిన అవసరమే లేదండి. కేవలం ఐదు నిమిషాల్లో ప్రెషర్ కుక్కర్లో పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. దీనికి కాంబినేషన్గా మా బామ్మ చేసే కొబ్బరి అల్లం పచ్చడి అద్భుతంగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని దాని మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొన్ని జీడిపప్పు పలుకులు, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకొని ఈ మూడింటిని దూరగా వేయించుకోండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు చిన్న పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకున్నానండి. ఇందులోనే ఫ్రెష్గా ఉన్నటువంటి కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకొని ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా వేగుతున్నప్పుడే ఇందులోనే తగినంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ ముక్కలు కూడా తొందరగా వేగుతాయి, ఉప్పు కూడా మొత్తానికి పడుతుంది. మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నానండి. సో ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. ఈ వాటర్ని మొత్తాన్ని కూడా బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు రవ్వ తీసుకొని, ఇది బియ్యపు రవ్వ అండి, దీన్ని తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఈ రవ్వ మనం రేషన్ బియ్యం వస్తున్నాయి కదండి, ఆ బియ్యాన్ని బాగా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకొని ఇలా రవ్వ వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇవి బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ రానివ్వండి. రవ్వ వేసేటప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలండి. కుక్ చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేమ్ని. చూస్తున్నారు కదండి, మన ఉప్పిడి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికోసం మనం కొబ్బరి అల్లం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో రెండు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు వరకు అల్లం వేసుకోండి. కొంచెం చింతపండు వేసుకోండి.
దీంట్లోనే ఒక అరకప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇది చిన్న కప్పు అండి, మరీ పెద్దదైతే కాదు మెజరింగ్ కప్పులో. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకుని కొంచెం బెల్లం వేసుకోండి. మీరు కొంచెం తీపిని ఇష్టపడితే ఇంకొంచెం వేసుకోవచ్చండి. దీన్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే బాగోదండి ఈ పచ్చడి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోండి, వేసుకోండి. దీన్ని కూడా కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వస్తుందండి పచ్చడి మనకి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కలిపిన పోపు వేసుకోండి. పోపు మొత్తం కూడా పచ్చడికి పట్టేలాగా బాగా కలుపుకోండి. మన ప్రెషర్ కుక్కర్ విజిల్ పోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఈలోగా చూస్తున్నారు కదా, విజిల్ మొత్తం పోయింది. మన ఉప్పుడు పిండి కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ. ప్రెషర్ కుక్కర్లో సింపుల్గా చేసుకోవచ్చండి. ఉదయాన్నే హైరాణ పడకుండా ఇలా చేసేసుకున్నాం అనుకోండి, మనకి టిఫిన్తో పాటు చట్నీ కూడా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీతో తింటే అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీన్ని కొంతమంది బియ్యపు రవ్వ ఉప్మా అని కూడా అంటారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you all for watching.